స్టెబిలైజేషన్ అన్నాడు, అదనపు నీటి సరఫరా ఒక 1 lakh ఎకర్కి ఇచ్చామన్నాడు.
అవును.
మరి వాళ్ళు చెప్పింది 16-17 లక్షలకు అదనపు ఇది ఇచ్చామన్నారు, నీరు ఇచ్చామన్నారు.
అవును.
అది కాలే, అక్కడ చెప్పింది 1 lakh ఎకర్స్కే. సో అంత 1 lakh ఎకర్స్కి మీరు ఒక 1 lakh crores ఖర్చు పెడతారా? అంత అవసరమా అనేది క్వశ్చన్ వస్తుంది కదా. సో అది అన్ప్రొడక్టివ్ అసెట్ ఏమో అనిపించింది. అంటే 10 ఏళ్ళు వర్షాలు పడుతున్న తర్వాత చెరువులు ఇవన్నీ వాళ్ళ స్కీమే కదా, మిషన్ కాకతీయ, అన్ని చెరువులు పూడికలు తీసి అన్నీ నిండే, జలాశయాలని పూర్తిగా నిండుకుండలా ఉన్నాయి ప్రతి 10 ఏళ్ళ కూడా, ఎప్పుడు అతి వర్షమే.
అవును.
కాబట్టి Kaleshwaram లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేనప్పుడు 5-6 ఏళ్ళు Kaleshwaram కంప్లీట్ అయ్యి వాళ్ళే చెప్పుకున్న ప్రకారంగా ఇనాగ్రేషన్ అయితే ఈ రోజు 1,00,000 కోట్లు 5 సంవత్సరాల పాటు మీకు అవసరం రాకపోతే అది అన్ప్రొడక్టివ్ అవుద్దా, ప్రొడక్టివ్ అవుద్దా? అదొకటి. తర్వాత ఈ విద్యుత్ వాడి దాన్ని లిఫ్ట్ చేసేటువంటి వ్యయాన్ని ఒక రఫ్ అంచనా 25,000 to 30,000 per acre అన్నారు.
అవును.
అంటే ప్రాజెక్ట్ కాస్ట్ కానీ, రాబోయే రోజుల్లో మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ సుమారుగా 30,000 ఒక ఎకరానికి.
సుమారుగా. అవును.
30,000 ఎకరం అసలు ఎవరికి వస్తుంది ఇక్కడ వ్యవసాయం చేస్తే? అది 3 రెట్లు వ్యవసాయం మానేసి ఇంట్లో పడుకుంటారు ఎకరానికి 10,000 మీ ఇస్తామంటే. సో అది కూడా ఒక రకంగా అనాలోచితంగా చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏమనిపించింది ఆ 1,00,000 కోట్లు. ఇట్లా కొన్ని తప్పిదాలు చేశారు. సో ఈ అవినీతితో పాటు నిజాం తరహా పాలనతో పాటు ఈ రకమైనటువంటి అన్ప్రొడక్టివ్ అసెట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కూడా ఈ రాష్ట్రాన్ని మిగులు రాష్ట్రం నుంచి అది అప్పుల ఊబిలోకి నెట్టివేసింది.
ఇప్పుడు రిపేర్ చేసే పరిస్థితి ఉందా?
ఇది ఆల్ ఇంటలెక్చువల్స్ చెప్పారు, ఆల్ ఇంటలెక్చువల్స్ ఇంజనీర్స్ చెప్పారు, ఆకునూరి మురళి లాంటి వాడు బయటకు వచ్చి చెప్పాడు, ఎవరు జయప్రకాష్ నారాయణ లాంటి వాడు చెప్పాడు, ఇది తప్పు, ఇది రఫ్ అంచనాతో ఇది 25,000 30,000 అయినా ఇది కరెక్ట్ కాదు, వయబుల్ కాదని పాపం వాళ్ళంతా కూడా చెప్పారు.
మొదటి నుంచి చెప్తున్నారు.
ఎవరు పట్టించుకోలేదు
బట్ రత్నాల కోటి రత్నాల మాగాణం చేయాలని చెప్పి ఆయన లక్ష్యం.
అనేటువంటి సంకల్పం. ఆ సంకల్పం ఎంత సక్సెస్ అయ్యాడో మొన్న ఐఎన్సీ చెప్తే 1,00,000 ఎకరాలు అన్నాడు ఆయన, దాని ద్వారా వచ్చింది. మిగిలింది ఆల్రెడీ ఉంది, ఆ యొక్క దాన్ని స్టెబిలైజ్ చేశారు.
సార్, ఇప్పుడు దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుంది. అసలు న్యాయం జరుగుతుందా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే? మీరు చాలా ఈ అడ్మినిస్ట్రేషన్ వ్యవహారంలో చాలా సీనియర్ కదా.
నేను అంటే నాకున్న అనుభవంతో I'm sorry to say that judicial ఎంక్వైరీని తప్పుపట్టను. సిట్టింగ్ జడ్జితో విచారణ అంటే ముందు అసలు చీఫ్ జస్టిస్ ఒప్పుకోవాలి.
ఓకే.
ఆ చీఫ్ జస్టిస్ మీకు అతన్ని స్పేర్ చేయాలి. వాళ్ళే ఓవర్ బర్డెన్ ఉన్నారు, వాళ్ళు సిట్టింగ్ జడ్జి ఇవ్వరు మీకు. సహజంగా ఏం జరుగుతుందంటే వాళ్ళు మీకు రిటైర్డ్ జడ్జిల లిస్ట్ పంపుతారు, ఒక ప్యానల్ పంపుతారు, ఇందులోంచి ఎంచుకోమంటారు. సో అక్కడి నుంచి మొదలైతే చాలా సందర్భాల్లో మీకు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తారు. 6 నెలలు అంటారు, ఆయన మళ్ళీ 6 నెలలు ఇది కాదు మాకు ఇంకో 1 year extra ఇవ్వండి అంటాడు, మళ్ళీ 1 year ఉంటారు. మళ్ళీ లిబర్హాన్ కమిషన్ మీకు జ్ఞాపకం ఉంటే 21 years enquiry నడిచింది అది లిబర్హాన్ కమిషన్.
ఎప్పుడు ఉంది చాలా కమిషన్.
అట్లా మనం ఇన్నేళ్ళు జరుగుతుందని అనను, కానీ ఇప్పుడు దాంట్లో డిలేకి ఆస్కారం ఉంది. తర్వాత ఆ ఫైండింగ్స్ వచ్చిన తర్వాత ప్రభుత్వం మారింది అనుకుందాం, అసలు దాన్ని పట్టించుకోరు.
అంతే కదా, అది ఆల్మోస్ట్ ఇంకా
10 ఏళ్ల తర్వాత రిపోర్ట్ ఇస్తే మనం ఇదే కాంగ్రెస్ ఉండాలనే రూల్ కూడా లేదు కదా.
అవును.
ఉంటే బహుశా అప్పుడు ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో. ఎప్పుడప్పటికి వచ్చే జస్టిస్ ఏంటి, అసలు ఎవరు జ్ఞాపకం ఉంటుంది? బోఫోర్ స్కామ్ అన్నారు, బోఫోర్స్ ఇప్పుడు 5 కోట్లకు పెద్ద గందరగోళం, అది ఏం జరిగిందో మనం చూసాం, జరిగింది ఏం లేదు.
అవును.
ఇప్పుడు మొన్న దానా స్కామ్ చూసాం, 20 ఏళ్ల తర్వాత పాప ఆయన జైలుకు పోయాడు, 20 years తర్వాత. 30 years తర్వాత సుఖరాం పోయాడు జైలుకి, 30 years తర్వాత. మన జ్ఞాపకం కూడా లేదు అసలు ఎందుకు పోయాడు ఆయన.
<laughs>
ఆయన మన మొదటి స్పెక్ట్రమ్ స్కామ్ మన దేశంలో ఆయన పోయాడు, మన కాంగ్రెస్ వాడే. కానీ ఆయన 92 years పోయాడు. 92 years jail పోయి 6 నెలలు చచ్చిపోయాడు ఆయన, ఏదో ఆరోగ్యం బాగాలేక జైలు పోయినాక. కానీ ఏంటంటే అది justice most of the time it is delayed.
అవును.
I don't know why. ఎందుకంటే ఛానల్స్ ఉంటాయి. మీరు లోయర్ కోర్టు మీకు పనిష్మెంట్ ఇచ్చినాక మీకు అప్పీల్ ఉంటుంది, ఆ తర్వాత హైకోర్టు ఉంటుంది, హైకోర్టు సుప్రీంకోర్టు ఉంటుంది.
అవును.
ఇవన్నీ వెనక రకరకాల ప్రొవిజన్స్ ఉండి ఇవన్నీ ఎగ్జాస్ట్ అయ్యేవారు మీరు ఏదైనా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేస్తే తప్ప ఈ 1 year 2 yearsలో జస్టిస్ జరుగుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
అప్పుడు అసలు వీళ్ళు ఉండాలి కదా.
మీ టర్మ్ లోపల మీకు కావాలని న్యాయం కావాలనుకుంటే, సత్వరంగా జస్టిస్ జరగాలనుకుంటే మీరు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని.
అది సాధ్యం కాదు సార్, అది సాధ్యం కాదు. మీరు అన్నట్టు ఇమీడియట్గా దాన్ని అసలు ఏం జరిగిందని చెప్పడానికి ప్రజలకి ఎలాంటి ఎంక్వైరీ చేయాలి?
అది మామూలుగా మనం అఫీషియల్స్ కమిటీ వేస్తే ఇమ్మీడియట్గా నిజానిజాలు బయటకు వచ్చేస్తాయి. అది చెప్పినాక మీరు యాక్షన్ తర్వాత సంగతి దేవుడు. కానీ ముందు మన వైట్ పేపర్ లాగా అధికారం మార్పిడి జరగగానే వైట్ పేపర్తో మీకు బయటకు వచ్చింది కదా నిజమైన అప్పులు ఎన్నో.
అప్పులు వచ్చినాయి కానీ Kaleshwaram రాలేదు కదా ఇప్పటివరకు కూడా.
Kaleshwaram రాలేదు. Kaleshwaram వాళ్ళు అది కూడా తప్పు అనేది వాళ్ళు కమిటీ వచ్చింది కదండి, దాని ఏమంటారు టెక్నికల్ ఢిల్లీ నుంచి వచ్చిన కమిటీ,
అవునవును, సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చింది.
అథారిటీ వచ్చి 48 hours తెలిసారు రకరకాల
అవును. లేదు లేదు, వీళ్ళు ఇన్పుట్స్ ఇవ్వలేదని చెప్పారు వాళ్ళు. 25 ఇన్పుట్స్ అడిగితే వీళ్ళు ఇచ్చింది 10 5 ఇచ్చారని చెప్తున్నారు కదా.
వాళ్ళు ఏదో చెప్పి చెప్పారు వెళ్ళిపోయారు. సో యాక్చువల్స్ కావాలంటే కూడా ఈ మన టెక్నికల్గా అధికారులతో వేస్తే మచ్ ఫాస్ట్ రిప్లై వస్తుంది. దాన్ని ఏం చేస్తారు ఏం చేయరు, దాన్ని వాడుకుంటామా వాడుకోమా, రేపొద్దున మన కుంగిన పిల్లలు రిపేర్ చేస్తామా లేదా, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది అంతా కూడా ఒక అంచనా రావడానికి నాకు తెలిసి మినిమం ఒక 2-3 months time పడుతుంది వాళ్ళకి.
సో విజిలెన్స్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు కదా, దాంట్లో భాగమేనా అధికారిక ఎంక్వైరీలో భాగం?
ఖచ్చితంగా అది కూడా అదిలో భాగమే. దాంట్లో ఇక ఫాస్టర్ రిజల్ట్ ఉంటుంది. అధికారులు కాబట్టి టైం బౌండ్ ప్రోగ్రామ్లో వెళ్తారు. బస్ మీరు కమిషన్ వేస్తే it will be delayed, it will be delayed.
అదే అందుకే నేను మిమ్మల్ని అడిగింది మీరు.
ఎందుకంటే వాళ్ళు రకరకాల యాంగిల్స్తో చేస్తారు. అది
నేను అందుకే చాలామంది ఏమనుకుంటున్నారంటే రాహుల్ గాంధీ చెప్పారు కదా, రాహుల్ గాంధీ చెప్పారు, ఈయన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్పారు. ఏం చెప్పారు, మేము మొత్తం 1,00,000 కోట్లు 30,000 ఎకరాలు ఆక్రమించారు హైదరాబాద్ చుట్టూ, ఇదంతా తీసేసి మేము తెలంగాణ ప్రజలకు పంచుతామని చెప్పారు. ఆశపడ్డారు చాలామంది. అందుకు మీ దగ్గర నుంచి క్లారిటీ ఇద్దామని.
I don't believe, I'm sorry, CM స్థాయి వ్యక్తి చెప్పిన తర్వాత నేను దాన్ని కౌంటర్ చేయకూడదు. కానీ అంత ఈజీ అని అయితే అనుకున్నాను, అంత ఈజీ అని.
అదే
ఎందుకంటే ప్రతి దగ్గర ప్రతి వాడికి కూడా ఒక వెసులుబాటు మళ్ళీ కోర్టే కదండి. మీరు యాక్షన్ మొదలు పెట్టినా కోర్టుకు పోతారు, స్టే తీసుకొస్తారు. ఎన్ని చూడట్లేదు మనం.
నరేంద్ర మోడీ కనుక బ్లాక్ మనీ తీసుకొస్తారు 2014 మొత్తం 15 లక్షలు వేస్తారు అన్నట్టుంది ఇది.
15 లక్షలు వేస్తానండి, ఇది సెకండ్ టర్మ్ అయిపోవచ్చింది, అకౌంట్లో మీకు 15 లక్షలు డిపాజిట్ చేస్తానండి. ఎందుకు వేయలేదు చెప్పండి?
అదే సార్, ఇది కూడా అలానే అసలు.
మీకు తెలుసా ఎందుకు వేయలేదు? ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నాడు, కేంద్రంలో మంత్రి లేడు, ఆయన తెలియదు కూడా తెలియదు సిస్టమ్ ఏంటో. యాక్చువల్లీ ప్రతి కంట్రీకి బయలాటరీ అరేంజ్మెంట్ ఉంటుంది, ఆ దేశానికి మన దేశానికి.
అవును అవును
సపోజ్ మీరు వీసా అవసరం లేదు మీరు రావడానికి అనుకోండి, వాడు కూడా మీరు వీసా అవసరం లేదు మా దేశానికి వచ్చేయండి అంటాడు.
అవును.
ఆ అరేంజ్మెంట్లో ఏంటంటే మీరు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి సీక్రెట్స్ ఈయనతో షేర్ చేసుకునే ప్రొవిజన్ లేదు స్విట్జర్లాండ్తో. కొత్త అడిగితే ఏం చేస్తాడు? ప్రాస్పెక్టివ్, అంటే ఇవాళ నుంచి జరిగే అగ్రిమెంట్ ఎవడైనా మీ వాడు తీసుకొచ్చి డబ్బులు పెడితే నీకు చెప్తా, మా వాడు ఎవడైనా నీ దగ్గర పెడితే నాకు చెప్పాలి, బయలాటరల్ అరేంజ్మెంట్ అనమాట. అది కొత్తగా ఏర్పడదు. అంటే ఆయన ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చినాక చేసుకున్నాడు అగ్రిమెంట్. అప్పటికి ఏం జరిగింది, నెక్స్ట్ ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ మానేశారు పెట్టడం. కొత్త డీటెయిల్ మనకెందుకు, మనకు కావాల్సింది పాత డీటెయిల్స్. ఆ కారణం చేత అది లిస్ట్ దొరకలేదు ఆయనకి banks, because that is system.
But ఇది మాత్రం సార్
కొన్ని ఎకానమీస్ ఇట్లాంటి బ్లాక్ మెయిల్ మీద థ్రైవ్ అవుతాయి. థాయిలాండ్ కావచ్చు, నేపాల్ కావచ్చు. నేపాల్ వాడి యొక్క ఇన్కమ్ ఏంటి? Tourist income. వాడి సోర్స్ అంతా గ్యాంబ్లింగ్ సోర్స్. అది మీకు నెవడా ఉంది అమెరికాలో, the famous ఉంది అది గ్యాంబ్లింగ్ సెంటర్, క్యాసినోస్ అవి ఉంటాయి. ఆ రాష్ట్రం యొక్క ఎకానమీ అయితే దాని మీద సర్వ్ అయింది. మరి అది మంచి చెడు అంటే మనతో చెడు అంటే మన దగ్గర బ్యాన్ పెట్టాం, ఎందుకు పెట్టాం?
ఇప్పుడు మన గోవాలో కూడా అంతే కదా.
గోవా అంతే, గోవాలో లిబరలైజ్డ్ క్యాసినోస్ ఉంటాయి, అవి ఉంటాయి. That is their main income. మీరు అది వద్దురా బాబు తప్పు అని మీరు మళ్ళీ అనుకొని మానేస్తే అది కొలాప్స్ అయింది, ఆ దేశం కొలాప్స్ అయింది. సో ఇప్పుడు స్విట్జర్లాండ్కి మనకు బయలాటరల్ అరేంజ్మెంట్ ఉంది కాబట్టి ఈ నల్లధనాన్ని దాచుకునేవాడు ఆ దేశాన్ని వదిలిపెట్టి థాయిలాండ్ ఇట్లాంటి దేశాలు, మారిషస్ లాంటి దేశాలకు పోతున్నారు.
అవును. ఆల్టర్నేటివ్.
ఎందుకంటే వాళ్ళతో ఇండియాకు మళ్ళీ అగ్రిమెంట్ లేదు.
ఓకే.
సో మీరు అక్కడ అడిగితే బ్యాంక్ ఇవ్వదు, that is secret అంటది.
ఓకే.
వాడి బ్యాంకింగ్ వ్యవస్థ దేశ ఎకానమీ దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ రకంగా చెప్పడం చాలా సులభం. మోడీ గారి తర్వాత అర్థమైంది, అరే బయలాటరల్ అరేంజ్మెంట్ మనకు లేదు, ఇది అయ్యే పని కాదని.
సో మోడీ గారికి ఆ రోజు అవగాహన లేకుండా చేసినట్టే ఇప్పుడు అవగాహనతో చేసినట్ట ఇది ఇలాంటిది. అంటే నేను అనుకోవడం రాహుల్ గాంధీకి
నెంబర్ 1 ఏమవుతుందంటే మీరు అన్నట్టు రేవంత్ రెడ్డి అన్నట్టు ఇట్లాంటి ఫర్దర్గా జరగకుండా అడ్డుకట్ట. నెంబర్ 2, అవకతవకలు జరిగిన తర్వాత వాస్తవాలు బయటికి తీయాలంటే మీకు ఎఫిషియెంట్ ఆనెస్ట్ అధికారులు ఉండాలి. ఆయన చేసిన మంచి పని ఏంటంటే ఫస్ట్ ఈ ముగ్గురు, అది ఎంత ఉంది వాల్యూ ఎక్కువ ఉన్నటువంటి భూములన్నీ సైబరాబాద్లో, రాచకొండలో, హైదరాబాద్లో.
అవును.
ఈ ముగ్గురు ఆఫీసర్స్ ఎవరు? ఒకడేమో సుధీర్ బాబు, ఒకడు శ్రీనివాసరెడ్డి, ఇంకోటేమో మొహంతి.
శ్రీనివాస్ రెడ్డి.
ఈ ముగ్గురు సీఎం చెప్తే కూడా వినరు. అట్లాంటి వాళ్ళు తెచ్చిపెట్టాడు. దాన్ని బట్టి సీఎం ఏదో చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు అనుకోవాల్సి వస్తుంది. పోలీసు చాలా కీలకం. సో నిజ నిర్ధారణకు ఎక్కువ శాతం శక్తి వాడగలిగి నిజాలు తొందరగా బయటగలిగే వ్యక్తులు పోలీసులే. వాళ్ళ ముగ్గురు అధికారులు కూడా ఖతర్నాక్ అధికారులు పెట్టాడు.
ఆ అవుట్పుట్స్ కూడా కనిపిస్తున్నాయి కొంచెం కొంచెం.
రిజల్ట్ కనపడుతుంది మీకు.
ఇప్పుడు ఈ మధ్య నవీన ఎవరిదో ఒక ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళ అబ్బాయిని పట్టుకున్నారు.
ఎందుకంటే నేను చెప్తున్నా వినరు వాళ్ళు. అట్లా వాళ్ళు ముగ్గురు పాపం హానెస్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఆఫీసర్స్. అంతకుముందు లూప్ లైన్లో పెట్టారు వాళ్ళని, వీడు చెప్తే వినరని పక్కకు పడేసి వాళ్ళని పట్టుకొచ్చి పెట్టాడంటేనే అందులో క్రూషియల్ ప్లేస్లో పెట్టాడు ముగ్గురిని.
అవును.
దీని అర్థం ఏంటంటే ఆయనకేదో చిత్తశుద్ధితో విషయాలంటే బయట తెచ్చేటువంటి ఆలోచనతో ఉన్నాడని.
శివనాథ్ రెడ్డిది కూడా అంతేనా?
మరి శివధర్ రెడ్డి ఇంటెలిజెన్స్ ఆయన పక్కకు పెట్టారు.
శివధర్ రెడ్డి, సరే.
ఆయన కూడా అన్బయాస్డ్ వ్యూస్ ఇస్తాడు ఎప్పుడైనా, చాలా అన్బయాస్డ్ ఆయన అవసరం లేకపోయాడు వాళ్ళకి, ఎందుకంటే ఇట్లాంటి ఆనెస్ట్ ఉన్నాడు మాకెందుకని పక్కకు పెట్టారు.
ఓకే.
శివధర్ రెడ్డిని పట్టుకొచ్చారు. ఇప్పుడు ఇన్పుట్స్ శివధర్ ఎట్లా ఇస్తాడు? అన్బయాస్డ్గా ఉంటాయి, వాస్తవాలు ఉంటాయి కాబట్టి అతనికి కూడా ఎలివేషన్ జరిగింది. రవి గుప్తా కూడా ఎలక్షన్ కమిషన్ పెట్టింది డీజీగా, అతను కూడా లూప్ లైన్లో పెట్టారు. అతను ఏసీబీ డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు. ఇది honest man, straight forward man, అంటే తనకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేదు ఆయనకి.
ఓకే.
అట్లాంటి తీసుకొచ్చి డీగా కొనసాగిస్తున్నారు. దీన్ని బట్టి మనకు ఇండికేషన్ ఏంటంటే మొదటిదిగా ఉన్నది మన కన్సర్న్ ఎప్పుడు లా అండ్ ఆర్డరే, పోలీసే. ఈ పోలీసులకు సంబంధించిన జీవోలు మాత్రం 3 బ్రహ్మాండంగా ఇచ్చాడు ఆయన, నేను అనుకుంటున్నాను. అంటే నాకు కూడా హోంశాఖ పిఎస్గా
అదే మీకు చేశారు కాబట్టి మీకు అనుభవం ఉంటుంది అడ్మినిస్ట్రేషన్ మీద.
నేను అనుకున్నా అబ్బా పర్వాలేదని.
అంజనీ కుమార్ కన్నా బెటర్ ఆఫీసర్స్ సార్ వీళ్ళు.
డెఫినెట్లీ ముగ్గురు కూడా టాప్ ఆఫీసర్స్, ఐదుగురు కూడా, నేను పేరు చెప్పిన ఐదుగురు కూడా. అంజనీ కుమార్ క్యాడర్ కొంతమంది,
అక్కడ ముగ్గురు వెళ్ళారు సార్ అప్పుడు రేవంత్ రెడ్డి దగ్గరికి ఆ రోజు. అంజనీ కుమార్, తర్వాత మహేష్ భగవత్ అనుకుంటా, ఇంకొక అతను
అవును వాళ్ళని లూప్ లైన్ వేసాడు కదా, లూప్ లైన్లో వేసాడు వాళ్ళని.
లూప్ లైన్ వేశారు because of Revanth Reddy కదా పాపం. ఏదైంది
అంతేగాని వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించితే ఎలక్షన్ కమిషన్ వేసింది దెబ్బ.
ఎలక్షన్ కమిషన్.
ఆయన దాన్ని వదిలే, దాన్ని రెక్టిఫై కూడా చేయలే. కలిసినంత మాత్రాన వాళ్ళకి ఏం పెద్దపీట వేయలే ఆయన. సో కొంత ఆ దృక్పథం కనపడుతుంది మనకు, కొద్ది కాస్త కూస్తో నిజాయితీగా పనిచేయాలనేటువంటి ఆలోచన మంచిది.
ఓకే. అంటే ఇప్పుడు గతం గత అంటారా?
అంటే అట్లాని కాదు, వాస్తవాలు ఈ వీళ్ళు పట్టుకొస్తారు ఈ ఆఫీసర్లు. ఎవరైనా కంప్లైంట్ చేసినా ఇట్లాంటి విచారణ బయటకు వచ్చినా అతి త్వరగా వీళ్ళు మొత్తం విషయాలన్నీ కూడా బయటకు తీసుకొస్తారు.